హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనము కంపెనీ బ్రాండ్ నేమ్ గురించి తెలుసుకోబోతున్నాం యాజ్ పర్ numerology ప్రకారం. నమ్మలేకపోతున్నారా? ఇది నిజం. మనం చాలామంది numerology ని ఫాలో కావాలంటేనే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ పెద్ద పెద్ద బ్రాండ్ కంపెనీస్ కూడా numerology ఫాలో అవుతున్నాయంటే మీరు నమ్మగలుగుతారా? మనం చాలా కంపెనీస్ మనం చూస్తూ ఉంటాం, పేపర్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, మనం ట్రావెల్ చేసేటప్పుడు కూడా నేమ్స్ చాలా విచిత్రంగా కనబడుతూ ఉంటాయి. కానీ మనం పెద్దగా పట్టించుకోము. వాళ్ళు కూడా numerology ఫాలో అవుతున్నారంటే డెఫినెట్గా వాళ్ళు ఖచ్చితంగా numerology ని ఫాలో అవుతూ ఉంటారు. చాలా పెద్ద పెద్ద బ్రాండ్ కంపెనీస్ కూడా numerology ని ఫాలో అవుతున్నాయి. పెద్ద పెద్ద అంబాసిడర్స్ కూడా numerology ని ఫాలో అవుతూ ఉంటారు. బాలీవుడ్ యాక్టర్స్ కావచ్చు, టాలీవుడ్ కావచ్చు, కోలీవుడ్ కావచ్చు, చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్, తర్వాత కేరళకు సంబంధించిన యాక్టర్స్ కూడా చాలామంది మీరు పేర్లు చూడండి, వాళ్ళ యొక్క నేమ్లలో చాలామంది నేమ్ కరెక్షన్స్ అనేది కనబడుతూ ఉంటాయి ఇన్ జనరల్గా చాలామంది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. సో numerology ఎక్కడ ఎవరు ఎలా పర్ఫెక్ట్గా చెప్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. రిజల్ట్ ఓరియంటెడ్గా ఉందా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. numerology అంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అతి సాధారణ వ్యక్తికి కూడా అది సింపుల్గా ఏదో ఏబిసిడీలో కొన్ని లెటర్లు ఆపాదించారు కాబట్టి ఒక ఏనో బీనో చేంజ్ చేసుకుంటే సరిపోతుంది, యాడ్ చేసుకుంటే సరిపోతుందని అనుకుంటారు. అది శుద్ధ దండగైన ఇది. ఎందుకంటే నేను చాలా సందర్భాలు నేను చెప్పాను, దానికి ఒక ప్యాటర్న్ అనేది ఉంటుంది. numerology లో ఒక నేమ్ కరెక్షన్ చేయాలంటే కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు అనేది ఉంటాయి. ఆ పద్ధతులోనే మనం ఫాలో అయ్యి కరెక్షన్ చేసి దాన్ని ప్రాపర్ వేగా అప్లై చేసినప్పుడు మాత్రమే దానికి అక్యురేట్ రిజల్ట్, పర్ఫెక్ట్ అయిన రిజల్ట్ మీకు వస్తుంది. లేకపోతే కేవలం మీరు ఏదో యూట్యూబ్లలో చూసి, ఎన్నో బుక్స్లలో చదివేసి కేవలం ఏదో ఏ లెటర్ యాడ్ చేయడం, సి లెటర్ యాడ్ చేస్తే మీకు ఎటువంటి రిజల్ట్ రాకపోగా ప్రాబ్లంలో కూడా, సమస్యలలో కూడా పోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు ఆ బ్రాండ్ కంపెనీ నేమ్స్ ఏంది అనేది మనం చూద్దాం. చాలా మంది చూస్తుంటారు కానీ, అబ్జర్వ్ చేస్తుంటారు కానీ యాజ్ పర్ numerology అయినా అనేది మీకు తెలిసి ఉండకపోవచ్చు. సో అవి ఎప్పుడైతే మనం చూస్తామో అప్పుడే మనకి తెలిసిపోతుంది అన్నమాట. కంపెనీ బ్రాండ్స్ కొన్ని బ్రాండ్స్ లాంచ్ చేసేటప్పుడు అవి పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ టైం, తర్వాత పర్ఫెక్ట్ నేమ్ని చూస్ చేసుకొని మధ్యకాలంలో చాలా బ్రాండెడ్ కంపెనీలు కొన్ని బ్రాండ్స్ వారి యొక్క కంపెనీ బ్రాండ్స్ని కొత్తగా లాంచ్ అయ్యే వాటిని కేర్ తీసుకొని రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. చాలామంది చూసే ఉంటారు టాటా కర్వ్. ఇది యాజ్ పర్ numerology ప్రకారం అంటే మీరు నమ్మగలుగుతారా? చూసారా దీని యొక్క నేమ్ని ఎప్పుడైనా మీరు క్యాలిక్యులేట్ చేసి చూసారా? ఎందుకంటే క్యాలిక్యులేట్ చేసినప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుంది. మూడు ఆరు రెండు ఆరు ఆరు టోటల్ ఎంత? ఆరు ఆరు పన్నెండు అండ్ పదమూడు పద్నాలుగు ఇరవై ఇరవై మూడు. చూసారా దీని యొక్క నేమ్ నెంబర్ ఇరవై మూడు. సో ఇక్కడ కేవలం ఇదొక్కటే కాక బ్రాండ్ నేమ్, వీరి యొక్క కంపెనీ నేమ్ కూడా ఇక్కడ చూసుకోండి, నాలుగు ఒకటి నాలుగు ఒకటి. సో టోటల్ పది. ఈ టోటల్ పదిని కలిపినప్పుడు ముప్పై మూడు వస్తుంది. సో ఆరో నెంబర్ వీనస్, లగ్జరీ, పీస్, ఇది ఎవ్రీథింగ్ అనేది. ఈ నేమ్ నెంబర్స్ అనేటివి కూడా మనం కంపెనీకి ఈ బ్రాండ్కి మ్యాచ్ అవుతుందా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. వీటన్నిటిని మీరు అబ్జర్వ్ చేసినప్పుడు ఈ కంపెనీలు కూడా numerology ఫాలో అవుతున్నాయా అనేది మనకి అర్థమవుతుంది. కేవలం ఇదొక కంపెనీనేనా అని చూసుకున్నట్లయితే గ్రో, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చూడండి, ఎక్కడా కూడా చూడండి, గ్రో ఇది షేర్ మార్కెట్కి సంబంధించింది. చూసే ఉంటారు, విని ఉంటారు, కానీ ఏందబ్బా ఇంత విచిత్రంగా ఉంది పేరు అనేది చాలా మంది అబ్జర్వ్ చేసి ఉండరు. వీరి యొక్క లోగోలో కూడా కలర్స్ మీరు చూడండి ఏ విధంగా ఉన్నాయనేది కూడా మనకు క్లియర్ కట్గా అర్థమవుతాయి. ఈ కలర్స్ ప్యాటర్న్స్ వాళ్ళు ఏ విధంగా యూజ్ చేస్తుంటారు, తర్వాత దీని యొక్క నేమ్ వాల్యూస్ అనేది కూడా వీళ్ళు ఏ రకంగా యూజ్ చేస్తుంటారు చూడండి. అక్కడ డబల్ వి వచ్చింది, ఇక్కడ డబ్ల్యూ రెండు సార్లు అనేది రావడం జరిగింది. వి అక్కడ రెండు సార్లు, ఇక్కడ డబ్ల్యూ రెండు సార్లు రావడం అనేది కూడా ఇక్కడ జరిగింది అనేది చూసుకోవాలి. ఐదు పది పన్నెండు పద్దెనిమిది ఇరవై నాలుగు చూసారా? బ్రాండెడ్ కంపెనీస్ అనేటివి మనం చూడాలి, బాగా అబ్జర్వ్ చేయవలసి వస్తుంది. సో అగైన్ సిక్స్ నెంబర్ రావడం అనేది కూడా ఇక్కడ జరిగింది. వీనస్కి సంబంధించింది ట్వంటీ ఫోర్ నేమ్ నెంబర్ అనేది రావడం జరిగింది. సో ఇది ఒక ట్రేడింగ్కి సంబంధించింది. సో ఈ ట్రేడింగ్లో ఏ విధంగా గ్రో అవుతుందో ఇక్కడ కూడా చూడండి, మీకు ఏ విధంగా గ్రో ఇవ్వడం అనేది జరిగింది, కలర్స్ ప్యాటర్న్ కూడా ఏ విధంగా వాడడం అనేది జరిగింది. ఈ కంపెనీస్ కూడా numerology ఫాలో అవుతున్నాయంటే మీరు నమ్మశక్యం కాకపోవచ్చు, కానీ ఇది నిజం. పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీస్, హల్దీరామ్స్, ఇది చాలా సంవత్సరాలు, ముప్పై నలభై సంవత్సరాల క్రితం కంపెనీ హల్దీరామ్స్. ఈ హల్దీరామ్స్లో కూడా తన యొక్క పేరుని హల్దీరామ్స్ నుంచి హల్దీరామ్గా మార్చుకోవడం జరిగింది. సో తర్వాత రైమాండ్స్, మనం ప్రతి ఒక్కరూ ఒకప్పుడు రైమాండ్ బట్టలు తొడగాలంటే చాలా అమితంగా ఇష్టపడేవాళ్ళు. ఇక్కడ చూడండి రైమాండ్స్, ఆర్ఏవైఎంఓఎన్డిఎస్, ఇక్కడ ఎస్ లెటర్ అనేది రావడం జరిగింది. తర్వాత రాను రాను ఇది చాలా మార్కెట్లో డౌన్ కావడం, తర్వాత ఇబ్బందికరంగా ఉన్నప్పుడు దీని యొక్క నేమ్ని మార్చుకొని రైమాండ్గా, మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, మీరు చూడండి, రైమాండ్ అనే ఉంటుంది. స్టార్టింగ్లో రైమాండ్స్ అన్న ఉన్న పేరు ఇప్పుడు రైమాండ్గా మారడం అనేది జరిగింది. దీని యొక్క పేరుని కూడా మనం క్యాల్కులేట్ చేసుకున్నట్లయితే రెండు ఒకటి ఒకటి నాలుగు ఏడు ఐదు నాలుగు రైమాండ్. మీరు టోటల్ చేయండి, రెండు నాలుగు ఎనిమిది పదహైదు ఇరవై ఇరవై నాలుగు. Again twenty four number, again twenty four number six మీదికి వస్తుంది. చూడండి, బ్రాండెడ్ కంపెనీస్ మొత్తం సిక్స్ నెంబర్ మీదకే రావడం జరుగుతుంది. ఈ బ్రాండెడ్ ఎందుకంటే బ్రాండ్ కంపెనీలన్నీ వీనస్ శుక్రుని యొక్క ఆధీనంలో ఉంటాయి, లగ్జరీని కోరుకుంటాయి కాబట్టి ఇది టాప్ మోస్ట్ కంపెనీస్లలో ఒకటిగా ఎక్కువగా ఉంటాయి. మీరు ఎక్కడైనా చూడండి, రైమాండ్స్ ఉందా, రైమాండ్ అని ఉందా, మీకే క్లియర్ కట్గా మీకే అర్థమైపోతుంది అనేది కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. సో రీసెంట్గా హృతిక్ రోషన్ యాడ్ ఇస్తున్నాడు సిగ్నేచర్. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ఇది పాన్ మసాలాకు సంబంధించింది. సిగ్నేచర్లో మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? సిగ్నేచర్లో చూడండి, నేమ్ కూడా సిగ్నేచరే. ఆ సిగ్నేచర్లో ఒక ఎక్స్ట్రా జీ రావడం అనేది జరిగింది. సో బాగా చూడండి ఇక్కడ. సో సిగ్నేచర్లో కూడా ఒక ఎక్స్ట్రా జీని రావడం తీసుకురావడం జరిగింది. ఇంతింత పెద్ద పెద్ద బ్రాండ్ కంపెనీలే వాళ్ళు numerology ని సపోర్ట్ తీసుకుంటున్నారు, ఎఫర్ట్ పెడుతున్నారు, వర్క్ చేస్తున్నారు. మన చిన్న చిన్న కంపెనీలు చాలా మంది నా దగ్గరికి వస్తుంటారు రెగ్యులర్గా. ఆ నేమ్ కరెక్షన్ అనేసరికి సార్ నేమ్లో కరెక్షన్ కాకుండా వేరే ఏదేదన్నా చూడండి అంటే నీడ్, నేనైతే నీడ్ అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనం లెటర్ని పెడితే సమ్ డిఫరెంట్గా ఉండాలి అనేది ఆలోచించాలి. అది పలికే విధంగా సౌండ్ వైబ్రేషన్ కూడా ఏ విధంగా వస్తుంది, ఏ లెటర్ ఎక్కడ పెట్టాలనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని కూడా మనం టోటల్ చేద్దామా? మూడు తొమ్మిది పది పదహైదు, తర్వాత వచ్చేసి ఇరవై ఇరవై ఆరు ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు. చూడండి, దీని నేమ్ నెంబర్ కూడా ముప్పై మూడు. ఇది మీ కళ్ళ ముందే నేను టోటల్ చేస్తున్నాను కదా, ఏదో సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఏదో చెప్పేసి కలిబుల్లి మాటలు చెప్పడం అనేది జరుగుతుంది. చూడండి, అగైన్ నేమ్ నెంబర్ సిక్స్ మీదకి అనేది రావడం జరిగింది. అంటే చాలా most of the company names అనేటివి ఆరు మీద ఎక్కువగా రావడం. తర్వాత ఇక్కడ కూడా చూడండి, రెండు మూడు కంపెనీ నేమ్ కూడా ముప్పై మూడు మీద రావచ్చింది. ఇది ముప్పై మూడు మీద వస్తేనే చాలా మంది ఇది మంచిది కాదు, కేవలం ఎదుటి వాళ్ళని మూర్ఖులను చేయాలి, భయపెట్టాలన్న ఒక కాన్సెప్టే వాళ్ళలో ఉంటుంది తప్ప దాన్ని రిజల్ట్ ఓరియంటెడ్గా తీసుకుపోవాలనేది ఉండదు అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా చాలా కంపెనీలు, ఇట్లా చాలా కంపెనీస్ ఉన్నాయి. సో నేను కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత అప్స్టాక్స్ చూడండి, స్టాక్ స్పెల్లింగ్ చూడండి, ఎస్టీఓ సీకే కదా జనరల్గా మనం యూజ్ చేసేది.
జనరల్గా మనం ఏం చూస్తాం? ఎస్టీఓ సికే అంతేనా? స్టాక్, ఎస్టీఓ సికే స్టాక్. ఇక్కడ చూడండి, ఆరు ఎనిమిది మూడు నాలుగు ఏడు ఐదు. ఇది కూడా ట్రేడింగ్కి సంబంధించిన కంపెనీ, ఇది కూడా ట్రేడింగ్కి సంబంధించిన కంపెనీయే. ఎనిమిది పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై, అగైన్ ముప్పై మూడు. నేను క్యాలిక్యులేషన్లో ఏమన్నా తప్పు చేస్తే మీరు కూడా క్యాలిక్యులేట్ చేసి చూసుకోండి. ఎనిమిది తొమ్మిది పది పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పదిహేడు ఒక నాలుగు పదకొండు పదకొండు ఒక ఏడు పద్దెనిమిది పద్దెనిమిది ఒక ఐదు ఇరవై మూడు, సారీ ఇరవై మూడు, ఐదు టోటల్ అవుతుంది. ఎనిమిది పద్నాలుగు పదిహేడు పదకొండు పదకొండు ఒక ఎనిమిది పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై మూడు ఇరవై మూడు total twenty three number five మీదకి రావడం అనేది జరిగింది. జనరల్గా మనం స్టాక్ అనేది వీళ్ళు ఎందుకు అప్ స్టాక్స్ చూడండి, నేమ్స్ కూడా దాన్ని ఏ విధంగా మ్యాచ్ కావడం, అవి డిఫరెంట్గా ఏ విధంగా కనబడతాయి అనేది చాలా మంది అబ్జర్వ్ చేసి ఉండరు. అంటే యాజ్ పర్ numerology పరంగానే అంటే డెఫినెట్గా ఇవి numerology పరంగానే వీళ్ళు ఫాలో కావడం అనేది జరుగుతుంది. దాన్ని రైట్ ప్రాపర్ వేలో అప్లై చేయడం, తర్వాత వీళ్ళు వాడే కలర్స్, ఈ కలర్స్ కూడా చాలా బ్యాక్గ్రౌండ్ కలర్స్ కావచ్చు, వాళ్ళ లోగో కావచ్చు, వాటెవర్ ఏది ఉన్నా కూడా యాజ్ పర్ numerology ప్రకారంగానే వీళ్ళు ఫాలో కావడం అనేది జరుగుతుంది. సో నేను కూడా నా యొక్క కొన్ని బ్రాండెడ్ కంపెనీస్కి కొన్ని కరెక్షన్ ఇవ్వడం అనేది జరిగింది. వాటిని కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపించడం అనేది జరుగుతుంది. సో దాన్ని కూడా మనం ఏ విధంగా అప్లై చేశాము, అవి ఏ విధంగా వాళ్ళు ఫాలో అవుతున్నారు అనేది కూడా మనం చూద్దాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.